భారతదేశంలో పసుపుకి చాలా ప్రాముఖ్యత ఉంది. అందులోనూ హిందూ సమాజంలో పసుపు అనేది లేకోకుండా ఎటువంటి శుభకార్యము జరగదు. అటువంటి పసుపుని మనము అన్ని ప్రపంచ దేశాలన్నింటిలో పండించే పంట కంటే పంటలో సగం పంట మన భారతదేశంలోనే పండిస్తున్నాము. మరో విషయం ఏంటంటే భారతదేశం మొత్తం పండిస్తున్న పంటలో యాభై శాతానికి పైగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే పండిస్తున్నాము. అంత ఎక్కువ పండిస్తున్న పసుపు గురించి పోస్ట్ హార్వెస్టింగ్ టెక్నిక్స్ ఈ వీడియోలో తెలియజేయబోతున్నాం. అంటే పసుపు పంట దిగుబడి వచ్చిన తర్వాత, భూమి నుంచి తవ్విన తర్వాత దాన్ని మార్కెటింగ్ చేసుకునే లోపు మనం చేసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎలాంటి టెక్నిక్స్ పాటిస్తే రైతుకి సులువు సులువుగా ఉంటుంది పని అనే వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. ఇప్పటి వరకు కనుక మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే కనుక కింద ఉన్న సబ్స్క్రైబ్ ఐకాన్ క్లిక్ చేసి వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. మేము అప్లోడ్ చేసే వీడియోస్ అందరికీ ఉపయోగపడే ఉండకపోవచ్చు, కానీ ఏదో ఒక వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. కాబట్టి మీకు నచ్చిన వీడియో మీరు చూడటానికి అవకాశం ఉంటుంది ముందుగా కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే. మరో విషయం ఏంటంటే చాలామంది వీడియోస్ పూర్తిగా చూడకోకుండా స్కిప్ చేసి ముందుకు వెళ్ళిపోతున్నారు. వీడియో కనుక మీరు పూర్తిగా చూసినట్లయితేనే మేము ఏమైతే చెప్పదలుచుకున్నామో ఆ ఆ వివరాలు పూర్తిగా మీకు అవగాహన కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. పసుపు అతి ముఖ్యమైన సుగంధ ద్రవ్యాల పంట. మన సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించే వాటిలో పసుపు ముఖ్యమైనది. అన్ని శుభకార్యాల్లో పసుపు వాడుతూ ఉంటారు. పసుపు పొడిని pasupu kommulu ఎండబెట్టి దంచి పొడిగా చేస్తారు. పసుపును విరివిగా కూరలు, పచ్చళ్ళు మొదలగు వాటిల్లో వాడటమే కాక మందుల తయారీ, గృహ వైద్యం, రంగుల పరిశ్రమల్లో వాడతారు. పసుపును ఆహార పదార్థాలకు హాని లేని రంగుగా కూడా ఉపయోగిస్తారు. పసుపులో ముఖ్యమైన సువాసన నూనెలు ఉండటం చేత మంచి వాసన, రుచి కలిగి ఉంటుంది. ఎండు pasupu kommula నుండి ఆరు శాతం ముఖ్యమైన నూనెలు అంటే ఎసెన్షియల్ ఆయిల్ తీసి సువాసన కోసం, పదార్థాల నిల్వ ఉండుట కోసం వాడతారు. భారతదేశం మొత్తంగా పసుపును మూడు లక్షల ఎకరాల్లో ఆరు పాయింట్ ఐదు లక్షల టన్నుల pasupu kommulu ఉత్పత్తి చేస్తూ ప్రపంచం మొత్తం ఉత్పత్తిలో యాభై శాతం మన దేశంలోనే ఉత్పత్తి అవుతు అవుతుంది. అంతేకాకుండా మన రాష్ట్రం నుండి మూడు పాయింట్ ఐదు లక్షల టన్నుల పసుపు ఉత్పత్తి చేస్తూ దేశం మొత్తం ఉత్పత్తిలో యాభై శాతం పైగా మనం ఉత్పత్తి చేస్తూ ఉన్నాం.
అటువంటి పసుపు భూమి నుండి తవ్విన తర్వాత అంటే పోస్ట్ హార్వెస్టింగ్ తీసుకోవాల్సిన పద్ధతులు, జాగ్రత్తల గురించి మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. ఈ విధంగా పసుపు మొత్తం భూమిలో ఊరిన తర్వాత ఎడ్లతో కానీ ట్రాక్టర్తో కానీ తవ్వించుకోవాలి, లేదా కొంతమంది పలుగుతో కూడా తవ్విస్తుంటారు. ఈ విధంగా తవ్విన పసుపుని రైతు మనం చూస్తున్న చేలో కూలీలతో ఏరించి ఒక చోట గుట్టబోయిస్తున్నాడు. అది కూడా మనం పసుపు దుంపలుగాను శిలలుగాను అంటే కొమ్ములుగాను ఉంటుంది. ఆ పీసు ఉండేటువంటి దాన్ని దుంప అంటారు, దాని నుంచి కొన్ని శిలలు శిలలుగా ఉండేదాన్ని కొమ్ములు, పసుపు కొమ్ములు అంటారు. ఆ రెండింటిని విడివిడిగా సపరేట్ చేసుకోవాలి. ఉడికించుకోవటం కానీ ఆరబెట్టుకోవటం, తర్వాత దాన్ని క్లీన్ చేసుకుని మార్కెటింగ్ చేసుకోవటం వరకు దుంపని శిలని విడివిడిగానే చే ఉంచుకోవాల్సి ఉంటుంది. ఇక దీన్ని మార్కెటింగ్ చేసుకోవటానికి మధ్యలో మనం ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత దాన్ని పీసు అలాగే పైన ఉన్న తోలు అంతా పాలిష్ అనమాట శుభ్రం చేసి మార్కెటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అందులో మొదట ఉడకబెట్టుకోవటానికి రెండు రకాల టెక్నిక్స్ ఉన్నాయి. ఒకటి నీటిల్లో ఉడకబెట్టి నీటిలో ఉడకబెట్టడం, రెండోది వచ్చేసి స్ట్రీమ్ ద్వారా ఆవిరి ద్వారా ఉడికించడం అనమాట. ఇప్పుడు నేను ఈ వీడియోలో బాణల ద్వారా ఉడికించుకోవటం అంటే నీటిలో పెట్టి ఉడికించుకోవటం ఒక పద్ధతి. ఆల్రెడీ దాని గురించి పూర్తి వివరాలు ఇంతకు ముందు వీడియోలో కూడా తెలియజేశాను. రెండో పద్ధతి వచ్చేసి స్ట్రీమ్ ద్వారా. స్ట్రీమ్ ద్వారా ఉడకబెట్టే పద్ధతికి సంబంధించి మన దగ్గర రెండు రకాల పద్ధతులు అందుబాటులో ఉన్నాయి. ఆ రెండు రకాల పద్ధతులు విడిగా చూపిస్తాను ఇప్పుడు. అంతేకాకుండా ఆ స్ట్రీమ్ ద్వారా ఉడకబెట్టే పద్ధతి గురించి మీకు మరో వీడియోలో పూర్తిగా ఇన్డెప్త్గా చెప్పడానికి అవకాశం ఉంది నెక్స్ట్ వీడియోలో. ప్రస్తుతం మాత్రం ఓన్లీ అసలు మార్కెటింగ్ చేసుకోబోయే లోపు పసుపుని ఏ విధంగా ప్రాసెస్ చేసుకోవాలి అనేది మాత్రమే ఈ వీడియోలో చూపించ చూపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నట్టుగా బాణలతో ఉడకబెట్టుకునే పద్ధతి ఇది. ఈ బాణాలతో ఉడకబెట్టుకునే పద్ధతి ఏంటంటే తక్కువ pasupu kommulu ఉన్నప్పుడు, అంటే చిన్న రైతు, అర ఎకరం ఎకరం రైతు ఈ విధంగా బాణాలతో ఉడకబెట్టుకోవటం తక్కువ ఖర్చుతో అయ్యే పద్ధతి. ఎందుకంటే ఇది తక్కువ మొత్తంలో మాత్రమే ఉంటుంది కాబట్టి కొంచెం టైం తీసుకునైనా ఉడకబెట్టుకోవటానికి అవకాశం ఉంటుంది. రెండోది స్ట్రీమ్ పద్ధతి. స్ట్రీమ్ పద్ధతి ఏంటంటే మిషనరీ అది మొత్తం సెటప్ చేయాలంటే కొంచెం ఎక్కువగా శ్రమతో కూడుకున్న పని. ఎక్కువ ఒక రెండు మూడు ఎకరాలు ఇక పైనుంచి ఉన్న పెద్ద రైతులు అయితే ఎక్కువ ఇప్పుడు స్ట్రీమ్కి మొగ్గు చూపిస్తున్నారు. అయితే ఇలా బాయిలర్ పద్ధతిలో కానీ లేదా స్ట్రీమ్ పద్ధతిలో కానీ బాయిల్ చేసుకో ఉడికించుకోవటం కోసం విడిగించుకునే విధానంలో అయితే ఏంటంటే స్ట్రీమ్ పద్ధతిలో ఉడికించుకున్నప్పుడు pasupu kommulu త్వరగా ఎండటానికి అవకాశం ఉంది. ఎందుకంటే స్ట్రీమ్ పద్ధతిలో మనం నీళ్ళు ఏమి ఇవ్వట్లేదు. కానీ అదే బాణంలో ఉడకబెట్టుకునేటప్పుడు పూర్తిగా వాటిలో చాలా వాటర్ పోసి నీళ్ళు పోసి ఉడికిస్తాం కాబట్టి పసుపు కొమ్ముల్లో ఉండే నీటితో పాటు బయట నుంచి నీటిని కూడా పసుపు కొమ్ము బాగా పీల్చుకుని ఉంటుంది కాబట్టి అది ఎండటానికి చాలా టైం తీసుకుంటుంది. అదే స్ట్రీమ్ ద్వారా ఉడికించుకున్నప్పుడు ఏంటంటే దాంట్లో మనం నీళ్లు పోయము, నీటి ఆవిరిని మాత్రమే పసుపు కొమ్ముల్లోకి పంపించడం వల్ల ఆల్రెడీ పసుపు కొమ్ముల్లో ఉండే కొంత నీరు ఉంటుంది కదా, ఆ నీరు దాంతోపాటు కొద్దిగా ఆవిరితో వెళ్ళే నీటిని మాత్రం ఉపయోగించుకోవటం వల్ల ఎక్కువ నీరు పసుపు కొమ్ముల్లోకి చేరటానికి అవకాశం లేదు కాబట్టి త్వరగా ఎండటానికి అవకాశం ఉందన్నమాట. బా బాణల పద్ధతిలో ఉడికించుకున్నప్పుడు అవి ఎండటానికి పూర్తి స్థాయిలో ఎండటానికి నెల రోజుల సమయం పడుతుంది. అదే స్ట్రీమ్ ద్వారా ఆవిరి ద్వారా ఉడికించుకున్న pasupu kommulu మాత్రం కేవలం ఇరవై రోజుల్లోనే ఎండిపోతాయి అని చెప్పేసి రైతులు చెప్తున్నారు. ఇక ఈ విధంగా ఎండబెట్టుకున్న తర్వాత పూర్తిగా ఎండిపోయినాయి అనుకున్న తర్వాత వాటిలో మట్టి, దుమ్ము, అలాగే ఇప్పుడు మన దుంపలకు పీచులు ఉంటాయి కదా, ఆ పీచులు మొత్తం తొలగించుకోవటానికి పాలిషింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. పాలిషింగ్ చేసుకోవటానికి ఇదివరకటి రోజుల్లో అయితే రైతులు నేల మీద పోసి ఒక బండ కట్టి వాటిని ఎడ్లకి ఎడ్లతో కట్టించి దున్నపోతులతో ఎద్దులతో కట్టి లాగిచ్చేవాళ్ళు. అది బాగా శ్రమతో కూడుకున్న పని. ఇప్పుడు పాలిష్ చేసుకోవటానికి చాలా రకరకాల మిషన్లు వచ్చేసాయి. ఒకటి వచ్చేసి హ్యాండ్ మిషన్ అనమాట. దాన్ని ఒక దాంట్లో పో ఈ డ్రమ్ములో పోసి చేత్తో మాన్యువల్గా తిప్పుకోవాలి, ఇది ఒక పద్ధతి. అలాగే ఈ చేత్తో కాకుండా దీనికే ఒక మోటార్ బిగించేసి దాని ద్వారా తిప్పుకునే పద్ధతి ఒకటి. ఇదేంటంటే చాలా తక్కువ మోతాదులో పసుపు కొమ్ములు ఉన్నట్లయితే కనుక దీంతో తిప్పుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఇది కూడా అవుట్డేటెడ్ అయిపోయింది. ఇప్పుడు అన్నీ కూడా ట్రాక్టర్తో పాలిషింగ్ మిషన్స్ వచ్చేసాయి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ రకం పద్ధతిలో కనుక పాలిషింగ్ చేసుకుంటే కనుక ఎకరం పసుపు కొమ్ములు కూడా దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ లోపులోనే పూర్తి స్థాయిలో పాలిష్ చేసుకోవచ్చు. ఈ యంత్రం యొక్క ఖర్చు వచ్చేసి పూర్తిగా లక్ష పూర్తిగా ఇంటికి రావడానికి మొత్తం ఖర్చు వచ్చేసి లక్షన్నర వరకు అయిందని చెప్పేసి ఈ మిషన్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన చెప్తున్నారు. ఈ pasupu kommulu ఉడకపెట్టే బాణలు కానీ వివిధ రకాల మిషనరీలు ఇవన్నీ కూడా నిజామాబాద్ డిస్టిక్ నుంచి, తెలంగాణలో ఉన్న నిజామాబాద్ డిస్టిక్ నుంచి తయారు చేయించుకుంటారట. మొత్తం వీటికి సంబంధించి మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా అక్కడే ఎక్కువ జరుగుతుందని చెప్పేసి ఈ మిషనరీ యొక్క ఓనర్ తెలియజేయడం జరుగుతుంది. ఈ విధంగా పూర్తిగా పాలి ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్న విధంగా పూర్తిగా ఇలా ఈ విధంగా పాలిష్ అవుతాయి. దీని తర్వాత వీళ్ళు ఇక మార్కెట్కి తరలించుకుని అమ్ముకున్న తర్వాత మార్కెట్లో మళ్ళీ వాళ్ళు వీటిని పాలిష్ చేస్తారు. అప్పుడు పూర్తిగా పైన ఉన్న పొలుసు కూడా తీసేసి పూర్తిగా అంటే వీటిని సైజుల వారీగా గ్రేడింగ్ చేసుకుని విడివిడిగా చేసుకున్న తర్వాత మళ్ళీ పాలిష్ చేసుకుంటారు. అప్పుడు అవి పూర్తిగా పైన ఉన్న పెచ్చు మొత్తం రాలిపోయి పూర్తి క్లీన్గా పూర్తి పసుపు రంగు ఏదైతే ఉంటుందో పసుపు కొమ్ము అది మాత్రమే మిగులుతుంది. దాన్ని వాళ్ళు చివరి ఎండ్ యూజర్కి అంటే కంపెనీల వాళ్ళకైతే కంపెనీల వాళ్ళకి, తర్వాత ప్రాసెస్ పూర్తిగా పసుపు దాని నుంచి ఏదైతే ప్రోడక్ట్ బయటకు వస్తుందో ఆ ప్రోడక్ట్ బయట తయారు చేసే వాళ్ళకి తరలిస్తారనమాట. ఇది మొత్తం మీద పసుపు హార్వెస్ట్ చేసిన దగ్గర నుంచి మార్కెట్ చేసుకు మార్కెటింగ్ చేసుకునే వరకు తీసుకోవాల్సిన కార్యక్రమాలు, చేయవలసిన కార్యక్రమాలు ఈ విధంగా చేసుకున్నట్లయితే రైతు లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే ఇలా ప్రాసెస్ చేయకుండా పచ్చి పసుపు అమ్మేస్తే కనుక రేటు పెద్దగా ఉండదు, సగానికి సగం రేటు మాత్రమే వస్తుంది. కంపల్సరీ ఉడకపెట్టుకుని అమ్ముకుంటేనే రైతుకు పసుపులో రూపాయి మిగలటానికి అవకాశం ఉంది. మీకు మరో వీడియోలో స్ట్రీమ్ ద్వారా ఎలా ఉడకపెడతారనేది పూర్తిగా తెలియజేయటం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ నచ్చకపోతే కనుక డిస్లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయండి.